హరే కృష్ణ. రాఖీ పండగ లాంటిదే, కానీ యమద్వితీయ అంటారు. ఎంతమందికి తెలుసు మన సంస్కృతి? కానీ వ్యాలంటైన్స్ డే జరుపుకుంటాం. ప్రేమ, నమ్మకం, పవిత్రమైన బంధానికి చిహ్నంగా భావించే bhaidooj ఈ సంవత్సరం అక్టోబర్ 23 జరుపుకుంటారు. కార్తీక మాసం శుక్లపక్ష ద్వితీయ తిథి అక్టోబర్ 22 రాత్రి 8:17 గంటలకు ప్రారంభమై అక్టోబర్ 23 రాత్రి 10:47 గంటల వరకు ఉంటుంది. ఉదయ తిథి అక్టోబర్ 23న ఉండడం వల్ల bhaidooj లేదా యమద్వితీయ ఈరోజు జరుపుకుంటారు. ఈ సంవత్సరం ఈ పండగ రోజు ఆయుష్మాన్ యోగం, సర్వార్థ సిద్ధి యోగం ఏర్పడిన శుభ సందర్భంలో వస్తుంది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఈ యోగంలో చేసే ధార్మిక కార్యాలు విశేష ఫలితాలను ఇస్తాయి. ఈ కలయిక సోదరుడి దీర్ఘాయువు, ఉత్తమ ఆరోగ్యం, శ్రేయస్సును సూచిస్తుంది. ఉత్తరాదిన bhaidooj, దక్షిణాదిన యమద్వితీయ అంటారు. పురాణాల ప్రకారం సూర్యుని కుమార్తె యమున ఈ రోజున తన సోదరుడు యమధర్మరాజుకి భోజనం పెట్టి తిలకం దిద్ది దీర్ఘాయువును ఆశీర్వదించింది. అప్పటి నుండి ఈ పండగ సోదరీ సోదరిమణుల ప్రేమకు చిహ్నంగా మారింది. ఈ రోజున సోదరీమణులు ఉపవాసం ఉండి పూజలు చేస్తారు. సోదరుల దీర్ఘాయువు కోసం ప్రార్థిస్తారు. సోదరులు కూడా రక్షణ ఇస్తానని వాగ్దానం చేసి సోదరీమణులకు బహుమతులు ఇస్తారు. bhaidooj పూజ కోసం అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12:15 నుండి 1:30 వరకు ఉంటుంది. దీనితో పాటు సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల వరకు శుభ చౌగడియా సమయం కూడా ఉత్తమంగా ఉంటుంది. ఈ సమయంలో తిలకం దిద్ది పూజలు చేయడం ఉత్తమం. సోదరీమణులు ఈ రోజున తమ సోదరుడు దీర్ఘాయువు, సుఖమయ జీవితం కోసం ఆకుపచ్చ రంగు రుమాలు లేదా వస్త్రంలో 3 గుప్పెల నిండా పెసలు, ఒక యాలుక, ఒక లవంగం, 5 గోమతి చక్రాలు మరియు కొద్దిగా దూర్వాలను కట్టి 3 ముడులు వెయ్యాలి. దానిని సోదరుడిపై 7 సార్లు తిప్పి ఇంటి ఈశాన్య దిశలో ఉంచుతారు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. హరే కృష్ణ.